హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ. అంజలి శారీస్ నుంచి లైవ్ అండి. ఈరోజు మెత్తడి జార్జెట్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు లైవ్ లోకి వచ్చేసాయండి.
మెత్తటి శారీస్ అండి, చాలా బాగున్నాయి. చాలా మంచి మంచి డిజైన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి వచ్చేసేయండి. డైలీ వేర్ శారీస్ అండి, సాఫ్ట్ క్లాత్, చాలా బాగున్నాయండి శారీస్. ఇది పళ్ళు వస్తుందండి ఇలా, బ్లౌజ్ అండి ఇది. డైలీ వేర్ శారీస్ అండి, ఫ్రెష్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి డిజైన్. కావాల్సిన వాళ్ళు లైవ్కి వచ్చేసేయండి. అంజలి శారీస్ అంటేనే చాలా రేట్ తక్కువ అండి, రీజనబుల్ ప్రైస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి 9705620419 నెంబర్ అండి. బ్లాక్ అండి ఇది. ఫోటో వస్తుందండి ఇలాగా. లైవ్కి వచ్చేసేయండి. డైలీ వేర్ శారీస్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. రాణి పింక్ అండి ఇది. లైవ్లోకి వచ్చేసేయండి. చాలా సాఫ్ట్ క్లాత్లు, డైలీ వేర్ శారీస్ అండి. ప్రైస్ కేవలం 460 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. 460 ఫ్రీ షిప్పింగ్, 460లో ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ అండి ఇది. ఇందులో పర్పుల్ కలర్ అండి ఇది. ఏ చీర కావాలో ఆ చీర స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మార్కెట్ కన్నా అంజలి శారీస్ అంటే చాలా రేట్ తక్కువ అండి. బ్లూ అండి ఇది. ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చాలా సాఫ్ట్ క్లాత్లు అండి, చాలా బాగున్నాయి క్లాత్లు. లైవ్లోకి వచ్చేసేయండి. చాలా చాలా మంచి శారీస్ అండి ఇవి, చాలా మంచి డిజైన్స్.
ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 9705620419 అండి నెంబరు. ఇందులోనే ఇది ఒక డిజైన్ అండి, ముద్దమందారం డిజైన్ అండి. ఇది చాలా బాగుంది. శారీ అంతా ఇలా వస్తుంది, ముద్దమందారం డిజైన్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డిజైన్లో కలర్స్ అండి, ఇవన్నీ ఫొటోస్ వస్తాయి ఇలాగా. డైలీ వేర్ శారీస్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో డిజైన్స్ ఇలా ఉన్నాయండి. అంజలి శారీస్ అంటే మార్కెట్ కన్నా కూడా చాలా రేటు తక్కువ అండి. చాలా మంచి క్లాత్లు. కేవలం 460 రూపాయలండి ఫ్రీ షిప్పింగ్లో. ఇందులో కలర్స్ అండి ఇవి. అంజలి శారీస్ అంటేనే మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇందులో ఇంకో కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చాలా మంచి కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి శారీస్. చాలా స్టాక్ ఉందండి. ఏ డిజైన్ కావాలో ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వెంటనే వచ్చేసేయండి వాట్సాప్లోకి. 9705620419 అండి నెంబరు.
రెడ్ అండి ఇది. చాలా బాగుందండి కలర్స్. చాలా సాఫ్ట్ క్లాత్ అండి, చాలా మంచి క్లాత్, హాయిగా ఉంటాయండి, ఎంతో కంఫర్ట్ ఉంటాయండి శారీస్. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. చాలా సాఫ్ట్ క్లాత్లు అండి, చాలా బాగున్నాయి. బ్రాండెడ్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లోకి వచ్చేసేయండి. అంజలి శారీస్ అంటేనే చాలా రేట్ తక్కువ అండి. చాలా చాలా బాగున్నాయండి క్లాత్లు కూడా. ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కేవలం 460 రూపాయలండి. మార్కెట్లో 480, 490 రూపాయలు దాకా ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్లో 460 రూపాయలండి శారీస్. చాలా బాగున్నాయి. ముద్దమందారం డిజైన్ అండి. ఇప్పుడు అంతా ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. ముద్దమందారం డిజైన్ మళ్ళా ఆన్లైన్లో ట్రెండింగ్ శారీస్ ఉంటాయండి ఇక్కడ అంజలి శారీస్లో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఏం వెయిట్లెస్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. బ్రాండెడ్ శారీస్ అండి ఇవి. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. బ్లాక్ ఫేవరెట్లు ఎవరన్నా ఉంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ మీద పింక్ డిజైన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి ఇది. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి ప్లెయిన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇందులో గ్రీన్ అండి ఇది. గ్రీన్ మీద పింక్ ఫ్లవర్స్. లైవ్లోకి వచ్చేసేయండి. బ్రాండెడ్ శారీస్ అండి ఇవి. డైలీ వేర్ శారీస్లోనే బ్రాండెడ్ శారీస్ అండి. చాలా సాఫ్ట్ క్లాత్, చాలా బాగున్నాయి శారీస్. లైక్లు ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.